జ్ఞానం.
విచారము, ఆత్మజ్ఞానము అంటే ఏంటి?
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ గురువు గారి ఫోటో ఉంది కదా, ఇక్కడ కూర్చొని ఉన్నారు కదా, ఈ కాగితం మీదనేగా ఈ బొమ్మ,
ఉంది. ఆ! ఆ! ఉంది.
అవునా?
అవును స్వామి.
ఈ కాగితానికి ఇప్పుడు దూరంగా కూర్చొని దూరం లేదు.
అవును. దూరంగా కనబడుతుంది.
నిశ్చితంగా చూస్తే మీరు ఒకసారి బుద్ధితో అవగాహన చేసుకుంటే కాగితంలో ఒకటే కానీ చెయ్యి విడిగా ఉంది, మళ్ళీ తల విడిగా ఉంది, ఇదంతా దూరంగా ఉంది.
దూరంగా. అవును.
ఇదంతా నిశిత దృష్టి అంటే, నిశిత దృష్టి అంటే నిన్న నేను చెప్పా కదా, ఇక్కడ ఊరికెట్లా ఒకసారి చూస్తే మబ్బు, ఆకాశం, నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు అన్నీ ఒకచోట ఉన్నట్టే ఉంటాయి.
హ్మ్. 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 ఉంచు ఉంటాయి.
నిశితంగా ఆలోచించి చూస్తుంటే నిశిత దృష్టి, నిశిత దృష్టి కావాలి.
ఆ! కావాలి.
నిశిత దృష్టి, నిశితమైన అవగాహనే భగవద్గీత.
కావాలి. ఆ! బాబా! హ్మ్.
అది గురువు చేసే పని. ఆ నిశిత దృష్టిని మనకి అనుగ్రహం చేస్తారు.
ఇస్తారు.
అంటే ఉంది అవకాశం, అవకాశమే గురువు అంటే, అవకాశమే గురువు అంటే.
హ్మ్. హ్మ్. గురు.
కాబట్టి నిశిత దృష్టితో మీరు ఏది చూసినా, బొమ్మ చూసినా చూడండి, అదే అట్ట మీద దూరంగా కొండలు, అదే కాగితం మీద దూరంగా కొండలు, ఆ కొండలకి దూరంగా ఆకాశంలో ఓ చంద్రుడు, ఆ కొండలకు యువతలుగా చెట్లు, మైదానం, మైదానానికి దగ్గరగా పైన జింకలు పచ్చిక బయళ్ళు మేస్తూ, కొద్ది దూరంలో ఆవులు, అక్కడే ఒక కాపరి దూరంగా, అక్కడి నుంచి కొద్దిగా యువతలకు వస్తే ఒక ప్రవాహము, ఆ నదీ ప్రవాహంలో ఒక
హ్మ్. <clears throat> హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్. పడవ.
పడవ, పడవ మీద ఒక నావికుడు, ఇన్ని ఉన్నాయి.
ఆ!
ఇవన్నీ జాగ్రత్తగా మీరు చూస్తే అన్నీ ఒక దూరం దూరంగా దేనికి దానిగా వివరంగా కనపడతాయి, వివరంగా కనపడతాయి.
ఆ!
ఒకసారి నిశితంగా ఆ బొమ్మని బాగా చూస్తే ఒక అంత అసలు దూరమే లేదు, అక్కడ అసలు కలిసే ఉన్నాయి.
లేదు. హ్మ్. <chuckles>
అదే ద్రష్ట దృక్కు దృశ్యము అని అంటామే, ద్రష్ట దృక్కు, ఈ చూచేవాడికి అన్నీ విడివిడిగా కనపడుతున్నాయి, దృశ్యాలన్నీ విడివిడిగా కనపడుతున్నాయి ఈ దృక్కుకి.
ఆ! దృక్కు, దృశ్య. కనబడుతున్నాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఒక జాగ్రత్తగా చూస్తే నిజంగా ఆ పడవ ఎంత దూరంలో ఉందో కాగితానికి ఆ నది ఎంత దూరంలో, ఆ నది ఎంత దూరంలో ఉందో ఆ కొండ ఎంత దూరంలో, కొండ ఎంత దూరంలో ఉందో చంద్రుడు ఎంత, ఈ కాగితానికి ఇవేవి కూడా ఏమాత్రం దూరంలో లేవు, దూరంగా కనపడ్డాయి.
ఆ! హ్మ్. హ్మ్.
నిశిత దృష్టికి దూరమే లేదు,
ఆ! ఆ!
నిశిత దృష్టికి దూరం లేదు.
దూరం లేదు.
మీరు కాగితం వైపు చూస్తే, మీరు బొమ్మ వైపు చూస్తే, మరి మీ వైపు నుంచి చూస్తే ఇవి మీ వైపు నుంచి ఉన్న దూరమే కానీ మీ దృష్టి నుంచి, మీ బుద్ధి నుంచి చూసి కాగితం వైపు నుంచి, అది దాన్ని సహేతుక దృష్టి అంటారు శ్రీకృష్ణమూర్తి గారు.
ఆ! అన్ని దూరం దూరంగా. హ్మ్. తెలీదు. అంతే. ఆ! ఆ! ఓహోహోహోహో!
ఇదే విచారణ.
బా
అలానే నిశితంగా మీరు ఎరుకు వైపు, ఎరుక అనే ఒక తెర మీద చూస్తే ఈ దృశ్యాల్ని, ఎరుకకి మీరు చూసేవాడు బహుదూరపు బాటసారి.
హ్మ్. ఆ!
నిజంగా ఎరుక అనే తెర మీద మీరు చూస్తే ముగ్గురు ఒకచోటే కనపడతారు, దూరమే లేదు, వేరే లేదు.
హ్మ్. ఆ! ఆ!